షటిల్ టోర్నమెంట్ ప్రారంభం ఈ నెల 27, 28 తేదీల్లో నిర్వహణ. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలోని డిపి ఇండోర్ షటిల్ బ్యాడ్మింటన్ స్టేడియంలో Ekollu Sudheer, Ekollu Harish Reddy memorial shuttle badminton tournament ఈ నెల 27, 28 తేదీలలో నిర్వహించనున్నట్లు ఆర్గనైజింగ్ కమిటీ తెలియజేసింది. ఈ మేరకు వారు మీడియాతో మాట్లాడారు. ఈ పోటీలలో నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుంచి క్రీడాకారులు పాల్గొంటున్నారని తెలిపారు. 45 ఏళ్ల వయసు గల పురుషులకు షటిల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆసక్తి కలిగిన వారు పాల్గొనవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ కమిటీ, మాస్టర్స్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 27 శనివారం మరియు 28 ఆదివారం ఏకొల్లు సుధీర్ రెడ్డి గారు, ఏకొల్లు హరీష్ రెడ్డి గారి పేరిట వాళ్ళ జ్ఞాపకార్థం మన కొత్తూరు గ్రామంలో DP badminton stadium, DP indoor badminton stadium నందు షటిల్ బ్యాడ్మింటన్ నిర్వహించబడుతుంది. అందరూ దయచేసి పాల్గొనాలి. 200 రూపాయల ఎంట్రీ ఫీజు. నాకౌట్ పద్ధతిలో నాన్ మెడలిస్టులకు మాత్రమే జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్ నిర్వహించబడుతుంది. దయచేసి అందరూ పాల్గొనాలి. ఈ ప్రైజెస్ గెలిచిన వాళ్ళకి మొదటి బహుమతిగా 10,000 రూపాయలు, రెండవ బహుమతి 7,000, మూడవది 5,000 రూపాయలు, నాలుగవది 3,000, ఐదవ బహుమతి 2,000 రూపాయలుగా ప్రకటించబడింది. డబుల్స్ టోర్నమెంటు ఆసక్తి ఉన్నవాళ్ళు వయసుతో సంబంధం లేకుండా అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. 45+ ఉన్న వాళ్ళకి సపరేట్గా నిర్వహించబడుతుంది. ఎంట్రీ ఫీజు 200 రూపాయలు. ఉదయం 27 శనివారం, సెప్టెంబర్ 27 శనివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించబడును. ఆదివారం కూడా 9 గంటల నుంచి 5 గంటల వరకు నిర్వహించబడును. ఈ 2 రోజుల్లో పూర్తిగా టోర్నమెంట్ కంప్లీట్ చేయబడుతుంది.
అయిన ఏకుళ్ళు సుధీర్ రెడ్డి, హరీష్ రెడ్డి వాళ్ళ జ్ఞాపకార్థం జిల్లా స్థాయి నాన్ మెడలిస్ట్ బ్యాడ్మింటన్ టోర్నమెంటు కొత్తూరు గ్రామం సాయిబాబా గుడి పక్కన ఉన్న డిపి స్టేడియంలో, ఇండోర్ బ్యాడ్మింటన్ స్టేడియంలో ఈ నెల 27 శనివారం, 28 ఆదివారం నిర్వహించడానికి మేము పూనుకున్నాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీంట్లో అందరూ పాల్గొనాలి. అన్ని మ్యాచ్లు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతాయి. మొదటి బహుమతి 10,000, రెండవ బహుమతి 7,000 రూపాయలు, మూడవ బహుమతి 5,000, నాలుగవ బహుమతి 3,000, ఐదవ బహుమతి 2,000గా ప్రకటించడం జరిగింది.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. 99 రూపాయల పాలీ కాటన్ శారీ 30 రూపాయలు మాత్రమే. పిల్లో 49 రూపాయలు. 199 రూపాయల షిఫాన్ శారీ 99 రూపాయలు. 499 రూపాయల కరల్ క్రేప్ శారీ 199. 500 రూపాయల రాశీపురం కాటన్ శారీ 199 రూపాయలు. రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 499 రూపాయలు. మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ 450. Shirt plus pant bit 199 రూపాయలు మాత్రమే. ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 999. 999 రూపాయల కిడ్స్ బాబా సూట్స్ 499 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.